ఎక్కువ మూడు అక్కడ ఇక్కడికి వెళ్ళొచ్చింది ఒకసారి ఇక్కడికి వెళ్ళొచ్చింది సార్ చాలా తర్వాత వానొచ్చింది మొత్తం రైతుల పక్షాన మేము ఉంటాం సార్ మీరు ఏ సలహా ఇచ్చినా మేము పాటిస్తాము మీ ఎంబడి మేము ఉంటాము మాకు రుణమాప అయ్యేదాకా నిద్రపో సార్ ఆడే ఏ గ్రామాన టెంట్ వేసుకుంటాము ఖచ్చితంగా టెంట్లు వేసుకుని కూర్చుంటాం ఏ ఊర్లో ఏ గ్రామ దేవత ఉన్నా ఏ రాముడు ఉన్నా ఏ గ్రామ దేవతలు రాత్రి రేవంత్ రెడ్డికి కొంచెం ధ్యానోదయం కల్పించమని మీరు పత్రాలు ఇస్తాం అంతకు మీకు మీరు మా ఎంబడి ఉండి రాత్రి ఎనిమిదిన్నరకు కూడా మాట్లాడతాను మాట్లాడుతూ రోజు చూస్తా సార్ టీవీ చూడంగా నేను బయటకి వెళ్ళా